తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
ఇన్నాళ్లకు పవన్పై విమర్శలు చేసిన జగన్. పవన్ హిందూ ధర్మంపై జగన్ ఘాటు విమర్శలు. పవన్ కల్యాణ్ తీరును తీవ్రస్థాయిలో విమర్శిస్తూ హిందూ ధర్మంపై, ఆలయాల పరిరక్షణపై మాట్లాడే అర్హత లేదని జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తీరును తీవ్రస్థాయిలో విమర్శిస్తూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. పవన్ అసలు హిందూ ధర్మంపైన, ఆలయాల పరిరక్షణపైన మాట్లాడే అర్హత ఉందా అంటూ జగన్ ఫైర్ అయిపోయారు. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని కాశీనాయన ఆశ్రమం కూల్చివేతలకు సంబంధించిన అంశాన్ని ఆసరాగా చేసుకుని జగన్ చేసిన విమర్శలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. సోషల్ మీడియా వేదికగా ఓ సుదీర్ఘ పోస్టును పెట్టిన జగన్ పవన్తో పాటు మొత్తం కూటమి సర్కార్ తీరును విమర్శిస్తూ ఆయన పలు ఆధారాలను కూడా జత చేశారు. నిత్యం వేలాది మందికి అన్నదానం చేస్తూ కాశీనాయన ఆశ్రమం రెండు తెలుగు రాష్ట్రాల్లో విశేష ఆదరణ సంపాదించుకుంది. అయితే ఈ ఆశ్రమం బద్వేల్ పరిధిలోని అటవీ శాఖకు చెందిన టైగర్ రిజర్వ్ పరిధిలో భూముల్లో ఉంది. ఇదే కారణాన్ని చూపుతూ ఇటీవలే అటవీ శాఖ అధికారులు ఆశ్రమంలోని పలు నిర్మాణాలను కూల్చివేశారు. ఈ కూల్చివేతలపై జనం నుంచి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. ఈ నిరసనతో వేగంగా స్పందించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఏపీ మంత్రి నారా లోకేష్ కూలిన భవనాల స్థానంలో కొత్త భవనాలను నిర్మించారు. ఇందుకోసం ఆయన తన సొంత నిధులను వెచ్చించారు. కేవలం మూడంటే మూడు రోజుల్లోనే ఈ భవన నిర్మాణాలను లోకేష్ పూర్తి చేయించారు.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
Kasinayana ఆశ్రమం కూల్చివేతలపై లోకేష్ వేగంగా స్పందించినా అటవీశాఖను పర్యవేక్షిస్తున్న పవన్ కల్యాణ్ మాత్రం కారణమేమిటో తెలియదు కానీ స్పందించలేదు. ఇదే విషయాన్ని ప్రస్తావించిన జగన్ అటవీశాఖ మంత్రి హోదాలో ఉండి కూడా పవన్ కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చివేస్తే స్పందించిన పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా కేంద్ర అటవీశాఖ ఉత్తర్వులు జారీ చేస్తే వాటిని రాష్ట్ర అటవీశాఖే అమలు చేసిందని, జిల్లా కలెక్టర్ ఆర్డీఓల సాయంతో కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చివేశారని జగన్ ధ్వజమెత్తారు. ఈ లెక్కన కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చివేయించింది అటవీశాఖే కదా అని ఆ శాఖను పర్యవేక్షిస్తున్న పవన్కు ఇప్పటిదాకా ఎందుకు స్పందించలేదంటూ ఆయన ప్రశ్నించారు. వాళ్లే కూల్చేస్తారు, ఆ తర్వాత వాళ్లే పరిరక్షణ అంటూ మాటలు చెప్తారంటూ జగన్ ధ్వజమెత్తారు. అయినా కాశీనాయన ఆశ్రమం కూల్చివేత, దాని పునర్నిర్మాణం జరిగి చాలా రోజులైంది కదా, జగన్ ఇప్పుడు దీనిపై ఎందుకు ప్రస్తావిస్తున్న విషయానికొస్తే కాశీనాయన ఆశ్రమానికి సంబంధించి విషయాలపై జగన్కు ఇటీవల ఓ ఆర్జీ అందిందట. దానికి పలు వివరాలు కూడా జతకూడి వచ్చాయట. దీంతో వాటిని అన్నింటినీ పరిశీలించిన జగన్ తాజాగా పవన్ తీరును నిరసిస్తూ పోస్ట్ పెట్టారు. ఇక కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చేస్తామంటూ తాము అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్రం సిద్ధపడితే తామే నిలువరించామంటూ ఆయన తెలిపారు. కేంద్ర అటవీశాఖ మంత్రికి సీఎం హోదాలో తానే లేఖ రాశానని కూడా జగన్ తెలిపారు. అయితే కూటమి సర్కారు వచ్చినంతనే కావాలనే కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చేసే దిశగా అడుగులు పడ్డాయంటూ ఆయన ఆరోపించారు.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.